హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను ఆర్య వాళ్ళలా వెళ్ళిపోయిన తర్వాత అను వాళ్ళ చెల్లెళ్ళు ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కూడా అవంతా చూసి భయపడిపోయి బైక్లు ఆపేసి ఇలా మాట్లాడుతూ ఉంటారు కదా. ఇక మా అక్క చూసింది అని అంటే మా అన్నయ్య చూశాడు అని అంటూ ఇద్దరు ఆటోలో వెళ్ళిపోయారు. ఇప్పుడు కానీ ఒకేసారి మనల్ని చూసి గుర్తుపట్టుంటే మన పని అయిపోయేది. అందుకనే ఇంకా మనం ఇలా ఒకరి బైకులో ఒకరం ఏ మార్చుకోవటం, అలా వాళ్ళ బైక్ల మీద వీళ్ళు, వీళ్ళ బైక్ల మీద వాళ్ళు వెళ్ళకూడడం వెళ్ళటం అదంతా నాకు నచ్చట్లేదు, వద్దు అని అంటూ ఇద్దరు మాట్లాడుకుంటారు. అప్పుడు ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అంటారు, ఎందుకు అలా చేస్తున్నారు, ఏం కాదు ఒక్క రోజుకే అలా అయిపోతే ఎలా చెప్పండి అని అంటే, అమ్మో మీకేంటి, మా అక్క చూసిందంటే మమ్మల్ని కొట్టి చంపేస్తుంది, మేము అలా చేయం, మీ వెనకాల రాము, జస్ట్ ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ లాగే ఉండాలి అంతే, బైకులు మారటం అదంతా వద్దు అని అంటూ రావే నువ్వు అని అంటే, అవునవును మా అక్క చూస్తే చంపేస్తుంది వద్దు అని అంటూ సంధ్య కూడా శ్రావణి బైక్ ఎక్కి అక్కడ నుంచి ఇంకా వాళ్ళు అందరూ కలిసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అక్కి అలా కూర్చొని ఫోన్లో చూసుకుంటూ నవ్వుకుంటూ హ్యాపీగా పాటలు వింటూ ఉంటుంది. ఇక అలా సోఫాలో కూర్చొని ఉన్నప్పుడు రాకేష్ అక్కడికి వస్తాడు. జలంధర్ కొడుకు అలా వచ్చి అక్కినేని అలాగే చూస్తూ ఉంటాడు, కసిగా చూస్తూ ఉంటాడు. ఇక అలాగే తన వైపే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు తనని తాను ఇలా పెదాలు రుద్దుకుంటూ అలా అలా చూస్తూ ఇంకా అక్కి వైపే చూస్తూ ఉంటే జెండే అది గమనించి దగ్గరికి వచ్చి అక్కికి అలాగే రాకేష్కి మధ్యలో అడ్డంగా నిలబడతాడు. అక్కినేని చూడకుండా అడ్డంగా నిలబడేసరికి రాకేష్ సడన్గా జెండే రావటంతో భయపడుతూ అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే రాకేష్ అలా సడన్గా చూసి టెన్షన్ పడుతూ ఉంటాడు జెండేని చూసి. అప్పుడు జెండే అంటాడు, ఏంటి ఏమైంది అని రాకేష్ ఏం లేదు ఏం లేదు అని కంగారు పడుతూ ఉంటాడు.
అడిగితే
అప్పుడు జెండే అంటాడు, ఏమీ లేదు అంటున్నావు, మరి ఎందుకు కంగారు పడుతున్నావు? అవును మీ అమ్మ నాన్న గురించి నేను అడగటం మర్చిపోయాను, మీ అమ్మ నాన్న ఎవరు, ఏం చేస్తుంటారు అని అంటూ జెండే అడుగుతాడు. అలా అడిగేసరికి అది మా అమ్మ నాన్న అని అంటూ కంగారు పడుతూ ఉంటే, చెప్పు మీ అమ్మ నాన్న ఎవరు, ఏ వాళ్ళు ఏం చేస్తుంటారు చెప్పు, ఇందాక అబ్బాయి ఉండి చెప్పలేకపోయావు, ఇప్పుడు చెప్పు అని అంటూ జెండే అంటూ ఉండగానే ఇక ఏం చెప్పాలో అర్థం కాక కంగారు పడుతూ ఉంటే అప్పుడే అబ్బాయి అక్కడికి వచ్చేసి ఇలా అంటాడు, రాకేష్కి అమ్మ నాన్న లేరు ఫ్రెండ్ అని అంటూ అక్కడికి వస్తాడు. తను వచ్చేసరికి ఒక్కసారిగా ఏంటి అమ్మ నాన్న లేరా అని అంటూ జెండే అంటే, అవును తనకి అమ్మ నాన్న లేరు, అందుకనే చెప్పటానికి కొంచెం బాధగా ఉండి అలా చెప్పలేకపోతున్నాడు అని అంటూ అభయ్ చెప్తాడు. అలా చెప్పేసరికి ఒక్కసారిగా ఆలోచిస్తూ జెండే అంటాడు, మీ అమ్మ నాన్న ఎలా చనిపోయారు అని అడగటంతో, ఫ్రెండ్ ఎందుకు తనని డిస్టర్బ్ చేస్తావు, అమ్మ నాన్న గురించి అడిగితే బాధపడతారు కదా, నువ్వెందుకు తనని ఇబ్బంది పెడుతున్నావు చెప్పు అని అంటూ అనేసరికి ఇక అప్పుడే సరేలే పోని అని అంటూ ఇంకా అతని వైపే అలాగే చూస్తూ ఉంటాడు జెండే. ఇక అప్పుడే అభయ్ ఇలా అంటాడు, రా నీతో మాట్లాడాలి అని అంటూ అభయ్ రాకేష్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు జెండే ఆలోచిస్తూ వీని చూస్తుంటే ఏదో అనుమానంగా అనిపిస్తుంది, ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది అని జెండే ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత అను ఆర్య ఇద్దరు షేరింగ్ ఆటోలో ఇంటికి వచ్చేస్తారు. అప్పుడు వచ్చిన తర్వాత ఆటో దిగాక నా డబ్బులు నేను ఇస్తాను, నీ డబ్బులు నువ్వు ఇవ్వు అని అను అంటుంది. అప్పుడు ఆర్య అంటాడు, సరే ఎవరి డబ్బులు వాళ్ళు ఇద్దాంలే, నీ డబ్బులు అన్నీ నేనేం తీసుకొని పోన్లే అని అంటూ సీరియస్గా అంటాడు. ఇంకా ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు ఆర్య అంటాడు, ఇలా ఆటోలో వెళ్ళటం, ఇలా షేర్ చేసుకోవటం ఇదంతా కాదు, కానీ నా బైక్ మీద వెళ్దాం అని అంటూ ఆర్య అంటే అను అంటుంది, మీ బైక్ మీద వద్దు అని అంటూ ఉంటే మీరు ఇలాగే చేస్తూ కూర్చున్నారంటే మన టైం అంతా వేస్ట్ అవుతుంది. మనకి ఈరోజు ఈవెంట్ ఉంది కదా, ఈవెంట్ మొత్తం మనము ఆర్గనైజ్ చేయాలి అంటే చాలా టైం పడుతుంది. ఇంకా మనం ఇలా తిట్టుకుంటూ ఇలా మనం నువ్వు నేను అనుకుంటూ కూర్చున్నామంటే అక్కడ ఈవెంట్ చేయలేము. అందుకే నేను చెప్తున్నాను బైక్ మీద వెళ్దాం, అన్ని పనులు చకచకా కలిసి చేసేద్దాం అని ఆర్య అంటే అప్పుడు అను అంటుంది, సరే అలాగే చేద్దామంటే ఇంకా ఆయన ఎలా చేయాలో నీకు అసలు తెలుసా అని అను అంటే ఎందుకు తెలియదు, వాళ్ళు ఫారెన్ నుంచి వచ్చారు, వాళ్ళ కోసం ఈవెంట్ రెడీ చేయాలి, ఎలా చేయాలో నాకు బాగా తెలుసు, పద పద మనం తొందరగా అన్ని ఏర్పాట్లు చేసేయాలి అని ఆర్య అను ఇద్దరు అక్కడి నుంచి వెళ్తారు. అలా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత యాదగిరి అక్కి అభయ్ వచ్చారని చూడటం కోసం వస్తూ ఉంటాడు.
ఇంటికి.
ఆ తర్వాత ఇక్కడ అక్కి అభయ్ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు. రాగానే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడు జెండే కూడా అక్కడే ఉంటాడు. అప్పుడు రాకేష్ కూడా అందరూ అలా ఉండగానే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి హాయ్ అక్కి అభయ్ అని అంటూ మాట్లాడితే ఇంకా ఏంటే మీరు మాకు ఏదేదో చేస్తానని చెప్పారు, ఇదే నా రావటం అని అంటూ అక్కి అంటుంది. అలా అనేసరికి ఏ సాయంత్రం చాలా గ్రాండ్గా మీకోసం పార్టీ ఏర్పాటు చేస్తున్నాం తెలుసా అని అంటూ అక్కి ఫ్రెండ్స్ అంటారు. అలా అనేసరికి ఇక అప్పుడు అభయ్ అంటాడు, ఇప్పుడు అవన్నీ ఎందుకు, జస్ట్ సింపుల్గా ఉంటే సరిపోతుంది కదా, అందరం కలిసి ఒక జస్ట్ మాట్లాడుకొని వచ్చేస్తే అయిపోతుంది, అన్ని ఏర్పాట్లు ఎందుకు చేస్తున్నారు పార్టీ అది ఇది అని అంటూ అభయ్ అంటే, ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఫారిన్ నుంచి వచ్చారని మాకు కూడా ఉంటుంది కదా, మీరు ఇండియాకి వచ్చినట్టు అందరికీ తెలియాలి, అందుకనే మేము పార్టీ అరేంజ్ చేసాం అని అంటూ అనేస్తారు. వాళ్ళు అలా అనేసరికి అక్కి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఆ జెండే ఇలా చూస్తూ ఉంటాడు. అప్పుడు అభయ్ అంటాడు, అయితే ఈ పార్టీలు అవి చేయాలి అంటే మా ఫ్రెండ్ని అడగాలి మరి అని అంటే, అంకుల్ ఒప్పుకోరా, ఒప్పుకుంటారు అని అంటూ వాళ్ళు అనేసరికి జెండే అంటాడు, లేదమ్మా జస్ట్ సమ్ సెక్యూరిటీస్ రీజన్స్ వల్ల ఇంకా ఈ పార్టీస్ అవి అన్నిటికీ దూరంగా ఉంచుదాం అనుకుంటున్నాను, ఇప్పుడు వద్దు అని అంటూ జెండే అంటాడు. అలా అనేసరికి అంకుల్ ప్లీజ్ అంకుల్ అలా చెప్పొద్దు, వాళ్ళకి పార్టీ మేము అరేంజ్ చేసేసాం అంకుల్ అని అంటూ ఉంటే ఇక అప్పుడే జెండే ఆలోచిస్తూ, లేదమ్మా మీరేమీ అనుకోవద్దు, ఇప్పుడు ఈ పార్టీలో అవి వద్దులే అని అంటాడు. అలా అనేసరికి ప్లీజ్ అంకుల్ అలా అనొద్దు అంకుల్ ప్లీజ్ అని అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. అప్పుడే అక్కి అభయ్ అలా చూస్తూ ఉంటారు. అయినా ఫ్రెండ్ వద్దని చెప్పాడు కదా, మీరు ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నారు, వద్దు అని అంటూ అభయ్ అంటాడు. అప్పుడే వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు, ప్లీజ్ ప్లీజ్ మేము అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసాం, అన్ని ఏర్పాట్లు కూడా అయిపోతున్నాయి అక్కడ అని అంటూ ఉంటే ఇప్పుడు వద్దని చెప్తే అన్నీ లాస్ అయిపోతాం అని అంటూ చెప్తే ఇంకా అప్పుడే అక్కి అంటుంది, ఫ్రెండ్ ఒప్పుకోండి ఫ్రెండ్ ప్లీజ్, వాళ్ళు అంతా రిక్వెస్ట్ చేస్తున్నారు కదా అని అంటే ఇక అప్పుడే రాకేష్ అంటాడు, ఫ్రెండ్స్ పార్టీ చేస్తాను ఇస్తాను అంటే వద్దని ఎందుకు అంటున్నారు, వాళ్ళు చేస్తారులే వచ్చేస్తారులేండి అని అంటూ ఉంటే జెండే సీరియస్గా చూస్తూ ఉంటాడు. అంతలో అక్కి ప్లీజ్ ఫ్రెండ్ ఒప్పుకోండి అని అంటే సరే అయితే ఓకే అని అంటే అంకుల్ మీరు కూడా రావాలి అంటే నేను ఎందుకులేండి అని అంటే మీరే కదా చెప్పారు సెక్యూరిటీ రీజన్స్ అని, మరి మీరు కూడా వస్తే బాగుంటుంది కదా అని అంటే సరే అయితే నేను కూడా వస్తానులేండి అని అంటే సరే అయితే పార్టీ ఈవినింగ్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం అనేసి వాళ్ళు అలా మాట్లాడుకుంటారు. ఆ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక జెండే అలా వస్తూ ఇంకా హాల్లోకి వచ్చిన తర్వాత యాదగిరి ఇంటికి వస్తాడు. యాదగిరి రాగానే జెండే కలుస్తాడు. జెండే యాదగిరి వచ్చావా అని అంటే అక్కి అబ్బాయి వస్తున్నారు వచ్చారని తెలిసింది కదా, వాళ్ళతో కా చూసి వాళ్ళతో మాట్లాడిపోదామని వచ్చాను సార్ అని అంటే ఇక అప్పుడే అక్కి అబ్బాయి ఇద్దరు పైనుంచి వస్తూ ఉంటారు. ఇక రాకేష్ ఏమో పక్క నుంచి వచ్చి అలా నిలబడతాడు. అక్కి అబ్బాయి ఇద్దరు వచ్చేసి అలా నిలబడేసరికి హాయ్ అంకుల్ అని అంటూ అబ్బాయి మాట్లాడతాడు. అక్కి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కి గుర్తుపట్టలేవా అని అంటూ అబ్బాయి అంటాడు. ఎవరు అని అంటూ కోపంగా అంటుంది అక్కి. యాదగిరి మావయ్య అని అంటూ అంటాడు అబ్బాయి. అలా అనేసరికి యాదగిరి మావయ్య నాకేం తెలుసు ఎవరసలు అని అనేసరికి ఇక అప్పుడే యాదగిరి కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి గుర్తుపట్టలేదని బాధతో. ఇక అప్పుడే జెండే అంటాడు, ఏంటమ్మా మర్చిపోయావా మీ యాదగిరి మావయ్య అని అంటే అయితే నాకేంటి అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అనేసి పక్కన వెళ్ళి కూర్చొని అయినా మేము వచ్చామని తెలిసి ఇప్పుడు ఆ వచ్చేది ఫ్రెండ్తో కలిసి మాకు welcome party చెప్ welcome చెప్పాలి కదా, అలా చెప్పకుండా ఇప్పుడు వచ్చి మాట్లాడితే ఎలా మాట్లాడాలి అని సీరియస్గా అనేసరికి ఇక అప్పుడే యాదగిరి మళ్ళీ హ్యాపీగా ఫీల్ అవుతాడు. అక్కి అలిగి కూర్చుంటుంది. నేను మాట్లాడను, నేను అలిగాను అని అంటే ఇక అప్పుడే ఓ ఎంతసేపు కొంచెం సేపట్లో భయపెట్టేసావు కదమ్మా, చూసావా యాదగిరి మావయ్య కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేసాయి, నువ్వంత భయపెట్టించేసావు అని అంటూ జెండే అనేసరికి ఇక అప్పుడే మరి ఏంటి నాతో మాట్లాడాలి కదా, నా దగ్గరికి రావాలి కదా, మా వచ్చినప్పుడే మాకు welcome చెప్తే మేము ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం అని అంటే ఇక అప్పుడే ఇంకా సరేలేమ్మా అని అంటూ ఇంకా యాదగిరి బాధపడుతూ ఉంటే ఇంకా అప్పుడు చూసావా మీ మావయ్య ఏడ్చేస్తున్నారు అని జెండే అనగానే అవునా మావయ్య ఏడుస్తున్నావా అని పైకి లేచి ఇంకా గిలిగింతలు పెడుతూ నవ్వు నవ్వు అని అంటూ అక్కి నవ్విస్తూ ఉంటే యాదగిరి నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంటి ఆంటీని తీసుకురాలేదు అని అడిగితే రాలేదు, నేనే మిమ్మల్ని చూసి తర్వాత తీసుకొద్దాం అనుకున్నా అంటే మేమే వస్తాంలే ఇంటికి వచ్చి లడ్డూలు చేయించుకొని తింటాం అంటే ఇంకా చిన్నప్పటివి మర్చిపోలేదా మీరు అని యాదగిరి అంటే అప్పుడు జెండే అంటాడు, ఎలా మర్చిపోతారు యాదగిరి, వాళ్ళు ఆర్య ఆర్య పిల్లలు అలా ఎలా మర్చిపోతారు అని అనేసరికి అవునవును ఆర్య సార్ పిల్లలంటే అంతే అని యాదగిరి నవ్వుతూ సడన్గా రాకేష్ వైపు చూస్తూ ఇంకా ఒక్కసారిగా డౌట్ వచ్చేస్తూ ఉంటుంది. ఇక అలాగే అనుమానంగా చూస్తూ ఈ అబ్బాయి ఎవరు అంటే అబ్బాయి ఫ్రెండ్ అని అంటూ చెప్తే అబ్బాయి ఫ్రెండా అని అంటూ చ అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు రాకేష్ షేక్ హ్యాండ్ ఇవ్వబోతే నమస్తే చెప్తాడు యాదగిరి. ఇక అంతలో అంకుల్ మేము ఈరోజు పార్టీ ఉంది, ఈవినింగ్ నువ్వు కూడా ఫ్రెండ్తో కలిసి రావాలి అని అంటూ అక్కి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే నేనా, నేనెందుకు అని అంటే ఇక అప్పుడు అక్కి అంటుంది, ప్లీజ్ మావయ్య మీరు రావాలి రావాలి అని అంటే సరేలే అని అంటూ యాదగిరి ఒప్పుకుంటాడు. అప్పుడే అబ్బాయి పైకి ఇప్పుడే వస్తాను రాకేష్ అని పైకి వెళ్ళిపోతే ఇంకా రాకేష్ ఏమో సరే నేను ఒక ఫోన్ మాట్లాడేసి వస్తా అని కిచెన్ వైపు వెళ్ళిపోయి పక్కన నిలబడి మాటలు వింటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి బయటికి వెళ్ళిపోతుంది. అంతలో జెండే అలాగే యాదగిరి ఇద్దరు అక్కడే ఉంటారు. యాదగిరి అంటాడు, ఎవరు సార్ అతను అని అంటే ఇక ఎవరో తెలియదు, అభయ్ ఫ్రెండ్ అని చెప్పాడు అని అంటే అతన్ని చూస్తుంటే ఇంతకుముందు నాకు ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది సార్ అని యాదగిరి అంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని అంటూ జెండే అంటాడు. వాళ్ళ మాటలు వింటూ అభయ్ రాకేష్ అక్కడే పక్కన దాక్కుని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు యాదగిరి అంటాడు, అతన్ని చూస్తుంటే అనుమానంగా అనిపిస్తుంది నాకు అని అంటే అవును నాకు కూడా అనుమానంగా ఉంది, కానీ అభయ్ ఫ్రెండ్ అని చెప్పాడు, ఇంకేం చేయలేం కదా అని అలా సైలెంట్గా ఉన్నానంతే, అంటే కొంచెం జాగ్రత్త సార్ అని యాదగిరి చెప్తే అవునవును వాడి మీద ఒక కన్నేసి ఉంచాను, ఇంకా తెలుసుకోవాలి వాడి గురించి అని అనేసరికి ఇంకా అప్పుడు ఇక్కడ నుంచి విన్న రాకేష్ ఇలా అనుకుంటాడు, అమ్మా సెక్యూరిటీ నీ నీ బుద్ధి పోనిచ్చుకోలేదు కదా, నా మీద ఒక కన్నేసి ఉంచుతావా, నీ సంగతి చెప్తా అని అనుకుంటాడు రాకేష్. ఇక అలా మళ్ళీ బయటికి వస్తాడు. ఇక ఆ తర్వాత ఇద్దరు ఇంటికి వచ్చినప్పుడు లాస్ట్ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాట్లాడుకుంటారు.
అను ఆర్య.
అప్పుడు అను అంటుంది, శంకర్ గారు మీరు మీ తమ్ముళ్ళని అంత గుడ్డిగా నమ్మకండి, ఈ కాలం పిల్లలు కదా, ఇంకా బయట తిరుగుళ్ళు తిరిగి చెడ్డదారిలో వెళ్తారు అని అంటూ అను చెప్తే మీరే కాలం వాళ్ళు, వెనకటి కాలం వల్ల మీరు అని అంటూ ఆర్య నవ్విస్తాడు. అప్పుడే అను, మీరు ఊరుకోండి, కామెడీ చేస్తారేంటి, మీ తమ్ముళ్ళ గురించి జాగ్రత్త చెప్తున్నా అని అంటే అప్పుడు ఆర్య అంటాడు, అవునవును నేను కూడా మీతో విషయం చెప్పాలండి, మీరు కూడా మీ చెల్లెళ్ళతో జాగ్రత్త, చూడటానికి అమాయకంగా కనిపిస్తారు కానీ మళ్ళీ ఎవరెనకాలో తిరిగేవాళ్ళు తిరుగుతారేమో చూసుకోండి అని అంటే మా చెల్లెళ్ళు అలా కాదు నిప్పు అని అంటే మా తమ్ముళ్ళు కూడా అంతే జెంటిల్మెన్స్ వాళ్ళు అలా చేయరు అని అంటూ ఇంకా ఇద్దరు మళ్ళీ తిట్టుకున్నట్టుగా మాట్లాడుకొని లోపలికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ చెల్లెళ్ళతో అను ఇలా మాట్లాడుతూ ఉంటుంది, అసలు ఆ శంకర్ గారు ఉన్నారు కదా, ఆయన వాళ్ళ తమ్ముళ్ళ గురించి ఎంత గొప్పగా చెప్తూ ఉంటారు, వాళ్ళ తమ్ముళ్ళేమో ఎదవలు, వాళ్ళు వేరే అమ్మాయిని ఎక్కించుకుని బైక్ మీద తిరగటం నా కళ్ళారా చూశాను అని అంటూ అను అంటే మరి ఆ అమ్మాయి ఎవరో చూసావా అక్క అని వాళ్ళ చెల్లెలు అడిగితే చూడలేదే, దాని ఫేస్ కనిపించలేదు, కానీ వాడినైతే చూశాను నేను, ఎదవ వాడు అలా తిరుగుతుంటే ఇతనేమో జెంటిల్మెన్ అంటాడు అని అంటూ ఇంకా తిట్టేస్తూ ఉంటుంది అను. ఇక వాళ్ళ చెల్లెళ్ళు భయపడుతూ ఉంటారు. ఆర్య కూడా అంతే వాళ్ళ తమ్ముళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయి ఉంది కదరా, అసలు ఆ గౌరీ వాళ్ళ చెల్లెలు, ఆ ఆ అమ్మాయి చాలా మంచిది అనుకుంటుంది వాళ్ళ పాపం వాళ్ళ అక్క, అదేమో బయట ఎవరితోనో బైక్ మీద తిరుగుతుందిరా అని అంటూ చెప్తాడు. అంటే మీ నువ్వు చూసావా అన్నయ్య అని అడిగితే నేను ఎక్కడ చూశానురా, చూడలేదు, వాళ్ళు బైక్ మీద వెళ్ళిపోయారు, వాడి ఆ అమ్మాయిని మాత్రం చూశాను, వాడిని చూడలేదు నేను అని అంటే అవునా అన్నయ్య అని అంటూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటే అవునరా ఈ కాలం అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండాలి, మీరు ఆనిముత్యాలరా, మీరు ఇలాగే ఉండాలి అని ఆర్య మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళ తమ్ముళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.